ప్రజలలో క్రీడాసక్తిని తద్వారా ఆరోగ్యంపై అవగాహన కల్పించేందుకే ఆడుదాం ఆంధ్రా కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారని జిల్లా కలెక్టర్ కె మాధవీలత, పార్లమెంటు సభ్యులు మార్గాని భరత్రామ్ అన్నారు. స్థానిక ఆర్ట్స్ కళాశాల క్రీడా మైదానంలో జిల్లా స్థాయిలో ఆడుదాం ఆంధ్రా కార్యక్రమాన్ని జిల్లా collector doctor K Madhavilatha, M P Bharat సంయుక్తంగా ప్రారంభించారు. జాతీయ క్రీడా పతాకాలను ఆవిష్కరించారు. గాల్లోకి బెలూన్లు, శాంతి కపోతాలను విడిచారు. కలెక్టర్ మాధవీలత వెలిగించి క్రీడా జ్యోతిని వెలిగించి ఆడుదాం ఆంధ్రా కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్టు అధికారికంగా ప్రకటించారు. Women grand master chess champion ప్రత్యూషను క్రీడాకారులకు కలెక్టర్ పరిచయం చేస్తూ ప్రతి ఒక్కరూ ఇలా క్రీడల్లో రాణించాలని కోరారు. అనంతరం క్రికెట్, కబడ్డీ పోటీలను కలెక్టర్ మాధవీలత, ఎంపీ భరత్ లాంఛనంగా ప్రారంభించారు. ఎంపీ భరత్ మాట్లాడుతూ ఆడుదాం ఆంధ్రా కార్యక్రమాన్ని గుంటూరు లయోలా పబ్లిక్ స్కూల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారని, అదే సమయానికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. ప్రజలంతా సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే తమ దైనందిన జీవితంలో క్రీడలను ఒక భాగం చేసుకోవాలని, తద్వారా ఫిట్గా తయారు కావచ్చుననే ప్రధాన ఉద్దేశంతో సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని తెలిపారు.
వందల పదకొండు సచివాలయాలు మనకు ఉంటే ప్రతి ఒక్క సచివాలయంలో కూడా చాలా క్రీడా స్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని మనము మొదలు పెట్టుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్లో మనం ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్లో ప్రతి ఒక్కరం కూడా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ఏదైతే మనకి ముఖ్యమంత్రి గారు పిలుపునిచ్చారో, వైద్యకీయ విద్య రంగానికి పెద్ద పీట వేస్తూ ఇటీవలే మనము జగనన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రాం కూడా స్టార్ట్ చేసుకున్నాం. అయితే ఈ ఆరోగ్యానికి ముఖ్యంగా మనము హెల్తీగా ఉండాలి అంటే ఫిజికల్గా యాక్టివ్గా ఉండాలి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా యూత్ అందరు కూడా ముందుకి వచ్చి ఈ ఆడుదాం ఆంధ్రాలో పార్టిసిపేట్ చేయాలని పిలుపునిచ్చాము. దీనికి గాను మన తూర్పుగోదావరి జిల్లాలో లక్ష పైన ప్లేయర్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్నందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా విన్నరే. అంటే ముందుకే వచ్చి వాళ్ళు ఆడతాము అని ముందుకే వచ్చారు అంటే వారి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ముందుకు వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విన్నరే. దీంట్లో మంచి మంచి ప్రైజ్ మనీ కూడా మనం పెట్టి ఉన్నాం కాబట్టి అందరు కూడా స్పోర్టివ్నెస్తో ఆడాలని పిలుపునిస్తున్నాను.